ఇక్కడ ఉన్న ఆలయాన్ని చిన్న అహోబిలం లేదా దిగువ తిరుపతి అని కూడా పిలుస్తారు. దిగువ అహోబిలం నుండి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో కొండపై ఎగువ అహోబిలం ఉంది. ఇక్కడి నుండే మనకి నవనరసింహస్వామి క్షేత్రాలకి రహదారులు అయితే ఉన్నాయి. పక్కనే ఉన్న కోనేట్లో స్నానాలు ఆచరించి టెంపుల్ లోపలికి అయితే వెళ్తారట. మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం రండి. మనం ఇక్కడి నుండి లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉందో. మనకైతే కెమెరా అయితే లోపలికి అలౌ లేదు, మన కళ్ళతో చూసి రావాల్సిందే. చాలా అంటే చాలా బాగుంది విగ్రహం అయితే లోపల. మేమైతే లైట్గా షూట్ చేశాను నేను ఒక సైడ్కి. స్తంభాలు చూడండి ఎలా ఉన్నాయో. మనం నెక్స్ట్ వీడియోలో దిగువ అహోబిలం పక్కనే ఉన్న మ్యూజియం గురించి తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ మాత్రం. ఇలాంటి మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye.